దీక్ష వేదిక నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం దయచేసి ఆర్టీసీల వికలాంగులకు వద్ద కారణం రాయితీ ఇవ్వాలి ఇలా ఆర్టీసీ బస్సులలో మహిళలకు మీరు ఆరు గ్యారెంటీలో భాగంగా మహిళలకు గుర్తు ఇస్తే వికలాంగుల సీట్లు వికలాంగులు ఇచ్చే పరిస్థితి లేదు ఆర్టీసీ బస్సులో నరమయాత్ర అనుభవిస్తున్నాం ఆర్టీసీ ప్రత్యేకాలంటే గుండెలో రైలు పరిగేటటువంటి పరిస్థితి వికలాంగుల సమాజానికి దాపరించింది కాబట్టి వికలాంగుల సీట్లను వికలాంగులకే కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు దయచేసి వికలాంగుల జాతి బిడ్డల వేదన మీకు తెలియాలి వికలాంగులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు మీకు తెలియాలి కాబట్టి మేమేం ఏం చెప్తున్నామంటే పొన్నం ప్రభాకర్ గారికి మీరు వెంటనే దృష్టి సారించి ఈ ఆర్టీసీలో ఏదైతే వికలాంగుల సీట్లు ఉన్నాయో వికలాంగుల గతంలో ఉన్న ఒక సీట్ తో పాటు అదనంగా మరో రెండు కేటాయించి వికలాంగుల జాతిక అండగా నిర్మాణాలు చెప్పేసి రాష్ట్ర మంత్రి పొన్న ప్రభాకర్ గారి విజ్ఞప్తి చేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిన విధంగా వికలాంగుల శిక్షణ ఆర్వేలు చేయాలి రాష్ట్రంలో పది వికలాంగుల సంక్షేమ శాఖను ఒక స్వతంత్ర ప్రతిపక్ష శాఖగా కొనసాగించి కూడా వికలాంగు మంత్రిగా నియమించాలి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఈ ఆమర నిరాశ వేదిక నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ కలిపిన తర్వాతనే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి మా భారత వికలాంగులకు పరికటిస్త పక్షాన డిమాండ్ చేస్తూ మా సమస్యలు పరిష్కరించేంత వరకు ముఖ్యమంత్రి ఒక ప్రకటన వచ్చేటప్పుడు కూడా మా కామరణం మీరా తీసుకు కొనసాగిస్తామని చెప్పేసి ఆ ప్రాణం పోయినా బాధలేదు మా అత్త సాధన కోసం ఎక్కడి పోరాటానికైనా సిద్ధం అని చెప్పేసి తెలియజేస్తూ